Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం ఏంటంటే ఒంటరిగా ఉన్న ఆడది బతకగలదా బతకలేదా, సమాజంలో ప్రజలు బతకనిస్తారా బతకనివ్వరా, ఈ విషయం మాట. అంటే ఒంటరిగా అంటే ఒక్క భర్త మరణించిన వాళ్ళే కదండి, భర్త వదిలేసిన వాళ్ళు, లేకపోతే కొంతమందికి ఏంటంటే పెళ్ళి కాకుండా ఉంటారు కొంతమంది, ఇలా రకరకాల ఒంటరిగా. కానీ ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు బతకడం చాలా ఈ కష్టమే ఈ సమాజంలో. అందరూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఎవరో అక్కర్లేదు, ఇంట్లో మనుషులే సూటిపోటి మాటలు అంటారు, ఏదో ఒక మాట అంటూ ఉంటారు, ఏదో ఒక క్రియ రూపంలోనో మాట రూపంలోనే అవతల వాళ్ళని పించి చేస్తూనే ఉంటారు, బాధ పెడుతూనే ఉంటారు. ఆ టాపిక్ ఎంత చెప్పుకున్నా, ఇదివరకు ఒకసారి చెప్పాను భర్త లేని ఆడవాళ్ళని, ఇది కూడా ఇవాళ నేను చెప్పేది ఏంటంటే ఇలాగే భర్త వదిలేసిన వాళ్ళు అది అనమాట. అది ఎంత చెప్పుకున్నా తరగని విషయాలు చాలా ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఇది వేరేగానే అంటే అదే పాయింట్స్ ఒకే వీడియోలో ఎక్కువ పాయింట్స్ చెప్తే పెద్ద వీడియో అయిపోతుంది, అందుకని అప్పుడు కొన్ని చెప్పాను. ఇప్పుడు ఏంటంటే భర్త వదిలేసిన వాళ్ళు, విడాకులు అయిపోయిన వాళ్ళు ఉంటారు, లేదా వదిలేసి తాగుముచ్చు వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటే ఈ భర్తలు భార్యలే వదిలేస్తారు వాళ్ళతో పడలేక, లేదా భర్త మరణించిన వాళ్ళు, లేదా పెళ్ళి కాని వాళ్ళు, వీళ్ళు ఆడవాళ్ళందరి గురించి మనం మాట్లాడుకుందాం చెలో వీడియోలో. ఇవాళ మన వీడియో టైటిల్ ఏంటంటే ఒంటరి ఆడది బెదిరే పని లేదు, తనంతట తను జీవించడం చాలా ముఖ్యం, చాలా గొప్ప విజయం కూడాను. అది టైటిల్. Welcome అండి. ఇప్పుడు ఒంటరిగా ఉన్న మహిళలు అంటే భర్త వదిలేసినా, భర్త మరణించినా, పెళ్లి కాకపోయినా వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం. వీళ్ళందరికీ అక్కడితో జీవితం ఏమీ ఆగిపోదు, ఆగిపోకూడదు కూడాను. వీడియోలో మనం ఏంటంటే ఒంటరిగా మిగిలిన ఆడవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళ ఆత్మవిశ్వాసం, వాళ్ళ విలువ వాళ్ళు ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. ఇవాళ వీడియో అదనమాట. చెప్పాను కదా, ఏదో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆడవాళ్ళకి ఏంటంటే వస్తుందండి ఫస్ట్ ఎవరికైనాను, ఆడవాళ్ళకైది మగవాళ్ళకైది, కానీ ఈ పరిస్థితుల్లో ఆడవాళ్ళకి ముఖ్యంగాను బాధ, భయము, నిరాశ, నిస్పృహ, తన మీద తనకి శ్రద్ధ తగ్గిపోవడం, పిల్లలకి చిన్నప్పుడే చిన్న వయసులో అయితేనేమో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. అంటే ఇంకా మిగిలిన చుట్టుపక్కల అందరి కళ్ళు డ్యాగర్లాగా మగాళ్ళ కళ్ళన్నీ ఆడవాళ్ళ మీదే ఉంటూ ఉంటాయి. ఇలాగ అనమాట. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ఇవన్నీ ఉంటుంది. అంటే అలాంటి భయం అనమాట. అది తీసుకోవడం చెప్తాను తర్వాత. అలాంటి భయం అనమాట, ఎవరు వచ్చి ఏం చేస్తారో, లేకపోతే ఫైనాన్షియల్గా భయము, ఇలా రకరకాల భయాల్లో చాలా రకాలు ఉంటాయి. అవన్నీ వివరంగా మాట్లాడు. వాడి ఫస్ట్ ప్రశ్న ఏంటి వస్తుంది, నేను ఒంటరినేనా, ఎవరుంటారు నా కోసం? ఈ రెండు ప్రశ్నలు ముందు వాడి మనసులో ఫస్ట్ వస్తాయి.
కానీ ఈ పరిస్థితిలో బాధను ఒప్పుకోవాలి. నిజమే, చాలా బాధే వాళ్ళకి పాపం. అంటే ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, భార్యాభర్త ఉన్నాం అనుకోండి, ఇద్దరు ఉన్నప్పుడు కూడా బెంగ పెట్టేసుకున్నాం, పిల్లలు చూడట్లేదో, పిల్లలు ఫోన్ చేయలేదో, పిల్లలు పలకట్లేదో, ఒంటరి వాళ్ళమే అయిపోయారు. అలాంటిది భర్త లేకుండా భార్య ఒక్కటి ఉందనుకోండి, ఇంకా ఆవిడెంత నిరాశ, నిస్పృహలు, భయంతో బతుకుతుందో ఒక్కసారి మనం ఆలోచించగలం. బాధ ఉంటుంది ఆ విషయంలో, భర్త వదిలేయడమో పోవడమో ఏదైనా కూడా. కానీ ఆ బాధనే జయంగా పెట్టుకోకూడదు. ఎందుకంటే పోయిన వాళ్ళతో మనం పోలేం, మనం ముందు జీవితం ఏమిటో ఆలోచించుకోవాలి. ఆ బాధలో మునిగిపోకండి పూర్తిగా. మీకేం విలువ లేదు, నేను విలువ లేని దాన్ని అనుకోకండి. ఏ ఆడవాళ్ళైనా సరే, ఎవరైనా పెళ్ళి కాక మేము విలువ లేని వాళ్ళం, మాకేమీ దేంట్లోనే విలువ లేదు, మేము వెనకనే ఉండాలి ఇలా అనుకోకండి. ముందు మీకు మీరు గిరిగీసుకోవడం మానేసి మీరు చొరవగా రావడం మొదలెడితే ఆటోమేటిక్గా మిగిలిన ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయడానికి అవకాశాలు. మీరు జీవించుంటే మీరు బాగున్నప్పటికీ బాగుంటారు, వయసులో ఉన్న ఉంటారు, మీ వెంట ఎవరెవరో తిరుగుతారు. అది మీ తప్పు ఎందుకు అవుతుంది? మీ తప్పు కాదే, తిరిగిన వాళ్ళ తప్పు అవుతుంది కానీ మీ తప్పు కాదు కదా. దానికి మీరేం చింతించక్కర్లేదు. మానసికంగా ఎప్పుడూ కుమిలిపోకండి. మానసికంగా కుమిలిపోతున్న కొద్దీ మరి భవిష్యత్తులో ఇంకా మీరు బయటికి అంటూ రాలేరు. కాబట్టి మానసికంగా కుంగిపోకుండా మీ భవిష్యత్తుకి మీరు ప్లాన్లు వేసుకుంటూను మీరు మీ ఎంటర్టైన్మెంట్లు ఏవి వదులుకోక్కర్లేదు. ఏదో 6 నెలలో సంవత్సరంలో బాధ ఉంటుంది, నేను కాదన్ను. అయితే మీరు అప్పుడు బయటికి వెళ్తే కూడా ప్రజలందరూ ఆక్షేపిస్తారు, ఎలా వెళ్ళిపోతాం, అందరిలోకి వెళ్తే ఎలాగా, ఇలాగ అలాగే బెంగ పెట్టుకొని ఆలోచన. అలా ఆక్షేపించిన వాళ్ళ దగ్గర మీరు వెళ్ళకండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటే ఫ్రెండ్స్తో కలుస్తుండండి, ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉండండి. లేదు మీ చుట్టాల్లో కూడా కొంతమంది చాలా మంచి బ్రాడ్ మైండెడ్ వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళతో కలవండి, అలాంటి వాళ్ళతో ఉండండి, అలాంటి వాళ్ళతో మాట్లాడండి. మీ ఎంటర్టైన్మెంట్ని మీకు మీరే ఎంటర్టైన్మెంట్ చేసుకోవాలి. ఏదో ఒక పని చేసుకుంటూనో, ఏదో ఒక పూజలు పురస్కారాలు పుస్తకాలు చదవడం, లేదు అంటే పెద్దవాళ్ళైతేను, చిన్నవాళ్ళైతే మీకు వచ్చిన ఆర్ట్లు లేదా ఉద్యోగాలు చేసుకోవడం. చక్కగా చిన్న చిన్న ఉద్యోగాలు దొరికినా కాదు వద్దు అని కూడా ఉద్యోగంలో జాయిన్ ఏ ఆర్ట్ క్లాస్లోనో జాయిన్ అవ్వడం, ఏది కావాలో అది చేసుకోండి. పిల్లలు ఇన్ కేస్ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఉందామని ఎవ్వరూ అనుకోకండి. భార్యాభర్త ఉన్నవాళ్ళే అనుకోవట్లేదు, అలాంటిది సింగిల్ లేడీ అస్సలు అనుకోకండి. ఎందుకంటే కూతురు అనుకోండి, అల్లుడు మంచివాడు అవుతాడో అవడో చెప్పలేం కదా. కూతురు మా కూతురు మన కూతురే, అల్లుడు మనవాడు అవడు కదా ఎప్పటికైనా. ఏమో ఎలా చూస్తాడో, ఎప్పుడు మీ అమ్మ ఇక్కడే ఉంటుందా నేను చూడాలా ఇలా అనుకోవచ్చు. అదే కోడలు అనుకోండి, అసలు యాక్సెప్ట్ చేయదు కదా, ఏ మీ అమ్మ ఎక్కడైనా ఉండొచ్చు కదా, మీ తమ్ముడు ఉన్నాడు కదా, మీ అన్న ఉన్నాడు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, ఎప్పుడు మనమే చూడాలి ఇలా అని వాళ్ళలో వాళ్ళు దెబ్బలాడుకోవడానికి మనం తగ్గు పెట్టిన వాళ్ళు అవుతుంది తప్పితే మనకి ఏమీ మనశ్శాంతి ఉండదు అసలు. కాబట్టి మీరు ఇండిపెండెంట్గా ఉండడానికి ధైర్యము సాహసము నేర్చుకోండి, మంచి మంచి అలవాట్లు నేర్చుకోండి, మంచి మంచి పనులు చేయడం నేర్చుకోండి, సేవలు చెయ్యండి, ఏమన్నా చెయ్యండి. వీటితో మీకు కొంచెం రిలీఫ్ వస్తుంది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్త పడాలి ఒంటరి ఆడవాళ్ళు. ఈ విషయం మటుకు నేను జాగ్రత్త, అది మటుకు చెప్తున్నాను కదా, అది ఒంటరి ఆడవాళ్ళు కదా, ఎవరైనా పెద్దవాళ్ళు అయినా సరే, ఎవరైనా డబ్బు కాదు, అందులో ఒంటరి ఆడవాళ్ళు డబ్బు ఉంటే కొంచెం విలువ ఉంటుంది. అవతల పిల్లల దగ్గరైనా, ఫ్రెండ్స్ దగ్గరైనా, చుట్టాల దగ్గరైనా, బయట సమాజంలో అయినా డబ్బున్న వాళ్ళ విలువ వేరు. కాబట్టి డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం చేయండి. వచ్చింది కదా, ఉన్నది కదా అని డబ్బులు ఉన్నవాళ్ళు ఉన్నది కదా అని ఖర్చు పెట్టకండి. చెప్పాను కదా మీకు ముందేను, మీకు చిన్న వయసులో ఉన్నారు, ఏదో ఒక ఆదాయాన్ని వెతుక్కోండి. మీకు వచ్చిన విద్యలోంచి ఆదాయం వచ్చే మార్గం వెతుక్కుంటే అసలు మీ ఒంటరితనం ఫీలింగ్ ఉండదు. 10 మందిలోకి వెళ్ళారనుకోండి, ఏ ఫీలింగు ఉండదు. ఊరికినే మిమ్మల్ని మీరు కించపరుచుకుంటూ ఉంటే అవతల వాళ్ళు కించపరుస్తారు. ముందు మీరే మనోధైర్యంగా ముందు అడుగేసి నేను అన్నీ చేయగలను చేయను. ముందు అడుగులో ఫస్ట్ బెంచీలో ఏదైనా పనిలో అనుకో, ఫస్ట్ బెంచీలో ఫస్ట్ మనిషిగా మీరే ఉండడం నేర్చుకోండి. నేర్చుకుంటే రెండో వాళ్ళు మిమ్మల్ని కామెంట్ చేయడానికి ఒప్పుకోరు. ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు కామెంట్ చేస్తే మీకు ఎదిరించే సత్తా కూడా ఉండాలి. మీకు వచ్చినా మీరు చెయ్యండి, అయితేను నేను పక్కకి వెళ్తాను, ఎందుకు నన్ను అంటారు మీరు? నాకు వచ్చిన ఈ విద్య నేను చేస్తున్నాను, రండి మీరు కూడా నాకు చేతులు సహాయ సహకారాలు అందించండి, చేతులు అందించండి, అందరం కలిసి పని చేద్దాము, అందుకని అలా క్రిటిసైజ్ చేయకండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చేస్తే 1-2 సార్లు, మూడోసారి ఎవ్వరూ నోరెప్పరు. భద్రత చాలా అవసరం అండి ఆడవాళ్ళకి. ఏదో మారిపోయాయి రోజులు మారిపోయాయి అంటారు కానీ ఏమీ మారలేదండి. ఇంట్లో ఉన్న ఇంట్లో మగవాళ్ళ మధ్య అంటే ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఏ మగవాడు కాటేస్తాడో తెలియదు. ఈవిడ ఒకవేళ కొంచెం బాగున్న మనిషి అయినా ఏదైనాను, లేకపోయినా ఒంటరిగా ఉన్నా కూడా ఎవ్వరు ఎప్పుడు ఏ టైంలో వస్తారో ఇలాంటి వాటికి కొన్ని కొన్ని విద్యలు కూడా నేర్చుకొని ఉంటే మంచిది, లేదా కొంచెం ధైర్యం కూడా తెచ్చుకొని ఉండాలి. ఒంటరి ఆడదాన్ని ఎవ్వరూ వదలరు కదండి. అందులో పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు కానీ వయసులో ఉన్న ఆడవాళ్ళు అంటే వదలరు. ఇన్ కేస్ పెద్దవాళ్ళు మనుషులు నమ్మి, ఇప్పుడు నేను మొన్న మరి న్యూస్లో కూడా చూసాం కదా, పెద్దవాళ్ళు చక్కగా ఇద్దరు ఉన్నారని మనుషులు పెట్టుకుంటే, సర్వీస్ చేయడానికి పెట్టుకుంటే వాళ్ళు చంపేసి డబ్బులు పట్టుకెళ్ళిపోవడం అది చేస్తారు. కాబట్టి ఇలాంటి భద్రతా భావాలు మటుకు చాలా జాగ్రత్త వహించాలి. మీ జీవిత నిర్ణయాలు మీరే తీసుకోవాలి. ఒకళ్ళ సలహా అడగద్దు. మీ మనసుకు ఎలా చెప్తే అలా చేయండి. అంటే ఏమిటి, అయ్యో నా ఇల్లు ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతారు, వీటి గురించి కాదండి. మీరు సంతోషంగా ఎలా ఉండగలిగితే సంతోషంగా ఉండగలరు. అంటే చాలామంది అలా ఇంకా మాకు సంతోషాలు మా జీవితం ఏమండి, భర్తతో మనం రాలేదు, ఆ భర్త విడాకులు ఇచ్చి వెళ్ళిపోయాడు, అతను సుఖంగా ఎక్కడో ఇంకొకరిని చేసుకొని ఉన్నాడు, మీరెందుకు బెంగపడ్డం? ఇన్ కేస్ భర్త మరణించాడు, ఆయన ఆయుష్ ఊడిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు, పెళ్లి చేసుకోలేదు, నీకు నీ జీవితంలో పెళ్లి ఘటన లేదు, రావలేదు, అంత మాత్రం చేత మీరు నిరాశ నిస్పృహ కదా. మీరు జీవితంలో ఎలా చేసుకుంటే ఎలా ఉంటే సంతోషంగా ఉండగలరో దానికి ప్రయత్నం చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో కాకుండా మీకు నచ్చినట్టుగా మీరు ఉండండి. వాళ్ళు మీరు జీవితంలో సంతోషంగా ఎలా ఉంటారో ఎలా ఉండాలో కూడా ప్రయత్నం చేసుకోండి. కొంతమంది చిన్న వయసులో భర్త పోవచ్చు, భర్త వదిలేయచ్చు, విడాకులు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మీకు మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం వచ్చింది, ఏమో మీకు నా బాగా నమ్మకం కుదిరిన వ్యక్తి దొరికాడు, చేసుకోవాలనుకోండి, అది మీ హక్కు అండి, చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు. చిన్న చిన్న వయసులో ఉంటే, ఎందుకంటే జీవితం అంతా ఎవరైనా ఒకళ్ళు తోడు ఉండాలి కదా. ఎంతమందికి అవ్వట్లేదండి ఇవాళ రేపు. అసలు నాకు ఆశ్చర్యం వేస్తుందండి. నేను చూశాను ఇద్దరు ముగ్గురిని, భర్త వదిలేస్తే ఆ తల్లి తండ్రి చక్కగాను ఈ అమ్మాయి ఎవరినో ప్రేమించిందట, మాకు తెలిసిన వాళ్ళు ప్రేమించిందని, తనకన్నా వయసులో చిన్నవాడైనా అసలు ఈ అమ్మాయి బాగుంటుంది కానీ నల్లగా కొంచెం ఇదిగా ఉంటుంది, అబ్బాయి గొప్ప అందగాడైన వాడు, వాడికి అందగాడైన వాడిని చూసి పెళ్లి చేసుకున్నారు. తల్లిదండ్రి చక్కగా పెళ్లి చేశారు. ఇంకొకళ్ళు అయితేనండి భర్త పోయిన సంవత్సరికాలు అవ్వలేదు ఇంకాను, అంత చిన్న వయసేం కాదు ఈవిడికైతే 40 ఏళ్ళు ఈజీగా ఉంటాయి, 40 ప్లస్లో ఉంటుంది. అవతల కూడా ఇంకొక అతనికి కూడా భార్య లేదు, చూసి వాళ్ళ అన్న అమ్మ నాన్న చూశారు, పెళ్లి చేశారు. ఇది తప్పే ఉందండి, ఎవరి జీవితాన్ని వాళ్ళు ఎంచుకోవడంలో తప్పు లేదు కదా. ఇప్పుడు అందరూ మాటలు అంటూ ఉంటారు, ఎవరన్నా వచ్చి ఒక్కరోజు ఒక సాయం, మాట సాయం, ఆర్థిక సాయం, మానసిక బలం ఇవ్వడం ఏమన్నా ఉంటుందా? ఏమీ ఉండదు. అట్నుంచి ఇటు మనల్ని మనకు కృంగదీసేసే మాటలు అంటూ ఉంటారు. కాబట్టి అవి ఏవి పట్టించుకోకండి. మీ పని మీకు చేసుకోవాలని అనుకోండి, మంచి సంబంధం మీకు నమ్మకం కుదిరింది, ఎన్నో రకాలుగా పరీక్షించి పరిశీలించి అప్పుడు చేసుకోండి. తొందరపడి మటుకు చేసుకోకండి. ఏమో అవతల వాడు ఎలాంటి వాడో మనకు తెలియాలంటే చాలా టైం పడుతుంది. కొన్నాళ్ళు వెయిట్ అండ్ సీ అన్నట్టు కొన్నాళ్ళు చూసి చూసి పరీక్షించి అప్పుడు చేయండి, చేసుకోండి. అంతేకాని తొందరపట్టుకు పడకండి ఈ విషయంలోనే. రెండోసారి అది మీ హక్కు ఒకటే కదండి, అది మీ గౌరవమైన ఎంపిక, మంచి గౌరవంతో కూడిన ఎంపికని ఎంచుకున్నారు మీరు. మళ్ళీ సమాజంలో గౌరవం సంపాదించాలి అంటే ఈ సమాజాన్ని ఎంత ఒంటరిగా ఉన్నా ఎంత ఎదిరించినా ఒక్కోసారి గౌరవాలు దొరకపోవచ్చు. పెళ్ళైన ఆడదైనా సరే ఇంకా గౌరవం ఎక్కువ ఇస్తారు కాబట్టి అది మీ మంచి ఎంపికనే మీరు అనుకొని ముందుకు ప్రొసీడ్ అయిపోయింది. కానీ జాగ్రత్తగా ఉండండి. పెళ్ళి చేసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా ఉండండి. ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతాయి, ఆలోచించుకొనే మీరు పెళ్లి చేసుకోండి. తర్వాత ఎక్కడైనా అక్కడ రెండోసారి పెళ్లి చేసుకెళ్ళినా ఎక్కడైనా కూడా మీ విలువలు మీరు తగ్గించుకోకండి. మీరు విలువలు తగ్గించేసుకుని వాళ్ళకి అంతా సరెండర్ అయిపోయి అంత పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు జీవితంలోనే ఎవరికీను. అసలు ఇవాళ రేపు అమ్మాయిలు అయితే మొదటి పెళ్ళికే ఒప్పుకోవట్లేదు, మాకు అబ్బాయితో సరిగ్గా లేడు, ఈ మాటలు బాగోలేవు, వాడు నడక బాగోలేదు, వాడు ఏదో ఒకటి చెప్పి కారణాలు చెప్పి అమ్మాయిలు ఎంతమంది అబ్బాయిలు రిజెక్ట్ చేస్తున్నారు. అలాంటిది మీరు రెండోసారి అంటే వాళ్ళ విలువలు వాళ్ళు తగ్గించుకోకుండా జాగ్రత్త పడుతున్నారు. అలాగే మీరు కూడా విలువలు తగ్గించుకునే దగ్గరికి వెళ్ళకండి, విలువలు తగ్గించుకునే వాడిని చేసుకోకండి. అదైతే మనకు ఎలా తెలుస్తుంది ముందంటే, మీరు ముందే ఊ కొట్టద్దు అసలు, కొన్నాళ్ళు వదిలేయండి, అలా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంత ఎంక్వైరీలు చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నీ తెలుసుకొని అప్పుడు రెండో పెళ్ళికి ఓకే చేయండి. అప్పటిదాకా తొందరపడకండి. ఒకసారి జీవితంలో విడాకులు అయిపోయి దెబ్బలు తిన్న వాళ్ళు అస్సలు తొందరపడకండి. భర్త పోయిన వాళ్ళైనా అంతేను. ఒకసారి జీవితంలో దెబ్బతిన్నారు, వాడికి ఏ జబ్బు వాడో రెండో వాడు లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో నీకు సర్వీస్ చేయడం కోసమే చేసుకునే వాళ్ళు ఉంటారు. తల్లి తండ్రి ఉంటే వాళ్ళకి సర్వీస్ చేయడం కోసం చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకొని ఆలోచించి చేసుకోండి. ఒంటరిగా ఉన్నాం, ఒంటరిగా ఉన్నాం, అది మాకు శిక్ష, మాకు శిక్ష అనుకోకండి. ఏమో మీరేం చేయగలుగుతారో, ఒంటరిగా ఉంటే మీకు మంచి అవకాశం వచ్చు. మీరు ఏమో ఏం మంచి పనులు చేయగలుగుతారో ఆలోచించి ఆలోచించి మంచి మంచి పనులు చేయాలంటే ఎన్నో అవకాశాలు ఎన్నో ఉన్నాయి, చేయగలుగుతారేమో చూడండి. అంతేకాని శిక్ష అనుకోకండి. పోనీ అయిపోయింది నా జీవితం, అక్కడితో జంటగా అయిపోయింది, ఇక్కడి నుంచి ఒంటరి నుంచి నేను ఏ మంచి అవకాశం వచ్చింది నా జీవితంలో, నేను నాకై నేను ఏం ఏమన్నా చేసుకోవచ్చని ప్రయత్నాలు మొదలుపెట్టి చేసుకో. మీకు ఆత్మవిశ్వాసం, మీ మీద మీకు నమ్మకం ఉందనుకోండి, మీరు ఎన్ని శిఖరాలైనా ఎక్కగలరు, ఎన్ని విజయాలైనా సాధించగలరు. కాబట్టి ఎప్పుడు కూడా వెనకడుగేయకండి. మీ ఆత్మబలాన్ని, మీ విలువని, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు పెంచుకొని ముందుకు అడిగేసి ఏదో ఒకటి కార్యక్రమం మొదలుపెట్టండి. ఇప్పటి నుంచే ఏదో ఒకటి ఇది చేద్దాం, అది చేద్దాం, ఇందులో నన్ను రానిద్దాం, అందులో రానిద్దాం అనుకో, మీకు ఏది అవకాశం, మీకు ఏది బాగా అవసరం దాంట్లో మొదలెట్టి మంచి విజయాన్ని సాధించండి. మీరు ఒంటరిగా ఉండొచ్చు, కానీ మీరు బలహీనలు మాత్రం కాదు ఎప్పటికీను. ఒంటరైనా మనం బలహీనలు అవుతారు అవ్వం కదా. కాబట్టి ఊరికినే ఎవరైనానండి ఒంటరి వాళ్ళం ఒంటరి వాళ్ళం అని ఫీల్ అవ్వకూడదు. ఇది ఒక ఆడవాళ్ళకే కదండి, ఇది మగవాళ్ళకు కూడా పని వర్తిస్తుందని నేను అనుకుంటున్నాను. కొంతమంది మగవాళ్ళు కూడా అండి భార్య పోగానే చాలా డీలా అయిపోతారు. చాలా అంటే ఇంకా నా జీవితం ఏమీ లేదు అనుకుంటారు. వేస్ట్ అండి, అలా అనుకోకండి. పిల్లలు ఇన్ కేస్ చిన్న వయసులో భార్య పోయింది, పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లల్ని చూసుకొని బతకండి. మీకు మంచి అమ్మాయి దొరికితే మీరు కూడా మళ్ళీ పెళ్లి చేసుకోండి. మాకు తెలిసిన, ఇది కూడా నేను మీకు ఒక మంచి ఉదాహరణ ఇస్తాను. మాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడండి. చిన్నతనంలోనే పాపం అమ్మాయి 30 వయసులో పెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి ఒక కొడుకున్నాడు. ఆ అబ్బాయి ఏంటంటే వచ్చిన అమ్మాయి నా డబ్బు చూసి బాగా డబ్బున్న వాళ్ళు నా డబ్బు చూసి చేసుకుంటుంది కానీ నా కొడుకుని చూస్తుందో చూడదో, అందుకని నేను పెళ్లి చేసుకుని ఉండిపోయాడు. ఇప్పటికైతేను 5-6 ఏళ్ళు అయింది ఆ అమ్మాయి పోయి. ఉండిపోయాడా లేదా? ఉండిపోయాడు. చక్కగా కొడుకుని చూసుకుంటున్నాడు, పెంచుకుంటున్నాడు, ఏదో చేస్తున్నాడు, తన కష్టాలు ఏవో పడుతున్నాడు అనుకోండి. ఆడలేని మగాడు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో, అందులో చిన్న వయసులోనే. పెద్ద వయసులో రకం కష్టాలు, చిన్న వయసులో రకమైన కష్టాలండి. చూసారా? కాబట్టి ఒంటరి వాళ్ళం ఒంటరి వాళ్ళం, నాకు భర్త లేడు, నాకు భార్య లేదు అని ఎవరు ఆడా మగ కూడా అనుకోకండి. ఎవరికి ఎంతవరకు ఎవరు ఎవరికి రుణమో వాళ్ళు ఉంటారు, రెండో వాళ్ళు వెళ్ళిపోతారు. మనోధైర్యం తెచ్చుకోవాలి. చెప్పినంత సులువు కాదని నేను చెప్తాను ఎప్పుడును. కొంచెం మనోధైర్యం తెచ్చుకుందుకు మీకు టైం పడుతుంది కానీ పర్వాలేదు, ధైర్యం తెచ్చుకోండి, చక్కగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కొంచెం ఆలోచించుకోండి, మీ మనస్సును పెట్టి. ఈ మాటల వల్ల మారిపోమని నేను చెప్పలేను, ఎందుకంటే అందరూ మారుతారు, అందరికీ ఈ మాటలు నచ్చుతాయని కాదు. మీ గురించి మీరు ఆలోచించుకొని మీ జీవితం ఏమిటి, నా దానికి ఏమో మీరు 90 ఏళ్ళు ఆరోగ్యంగా, 80 ఏళ్ళు, ఎందుకంటే మీకు ఇంకా ఇది కూడా ఎగ్జాంపుల్. మాకు నిన్న మిమ్మల్ని ప్రశ్న విషయం చూసారా, నీళ్లలో ములగదు నిప్పు పెట్టినా కాలదని. నీడ, మన నీడలాగా ఏం చేసినా నీడ అలాగే ఉంటుంది కదా, అదండి. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, తల ఉంది కళ్ళు లేవు, ఏంటది? మళ్ళీ అడుగుతున్నాను, తల ఉంది కళ్ళు లేవు, అది ఏంటో జవాబు పెట్టండి. అలాగే మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.